గుంటూరు రైక దౌన మీద నింటు తడిక ముగులు రేకులు దళబంరము మావిడాకులు దోరణాలు వంగమల్లే వాడబోసింది. ఓ చిన్నదానా నింగు నీలే దూరమాయిందే. నువ్వు బోయ గూడూరు గుంటూరు రైక దోన మీద నింటు తడిక ముగులు రేకులు దళబంరము మావిడాకులు దోరణాలు వంగమల్ల వాడబోసింది. ఓ చిన్నదానా నీకు నాకు ఎంత దూరమాయిందే. చంద్రగిరి బండ మీద చెక్కగోటే బావ కొడక, చంద్రగిరి బండ మీద చెక్కగోటే బావ కొడక, పెడుబోచి చెంపదగిలా చెప్పరాని దుఃఖమాయ వంగమల్ల వాడబోసింది. ఓ చిన్నదానా నీకు నాకు ఎంత దూరమాయిందే. నువ్వు పోయే దవలో నువ్వు పోయే దవలో నేనాద మరచి నిద్రపోతే ప్రేమ గల్లా రామచిలక పెనుమగొరికి నిద్రలేప వంగమల్ల వాడబోసింది. ఓ చిన్నదానా నీకు నాకు ఎంత దూరమాయిందే. కట్ట మీద పోయే కర్రి వదినా నల్ల వదినా ఎర్ర వదినా కట్లుకు రావా, ఇంకా చాలు బుల్లోడా తుల్లి పడకు రేపు పోదాము మని మెల్లిండు పోదాము. ఓ ఆ ఇస్తే ఇస్తా ఇకుంట పోతాను వాడికేమంట, వాడు చూసిన కళ్ళు పాడైపోను వాడికి ఏమంట. ఓ ఆ చిక్కుడు చెరువు కట్ట కింద చిక్కితివే పాప, నీ ముఖము చూసి మూడు రోజులు నీల బావి కాడా. ఓహో ఆ ఒంటికి తగిని చంపడి పడి నేనే గుట్టిస్తా, నీ మొగుడు చచ్చిన మూడో రోజు నన్నే మరవద్దు. ఓహో ఆ ఓకేనా. జీలకర్ర పూసల కమ్మల దాన లైలా వెలుకలో బెరకే చింతలకాయ దానా, నా బావని నా బావని మరిగిన దానా లైలా నాకు నాయము చెప్పేదానా, నన్న నాని నన్న నాని నన్న నాని నాని నన్ను నువ్వు నిన్ను నేనా, చిత్తనూరు చిటికొక లైలా, చిత్తనూరు చిటికొక లైలా, పాడిపేట పచ్చారైక, కుట్టరాను కుట్టు గుట్టి లైలా, పెట్టరాని పెసన పెట్టి యజికేని తిరగాతుంటే లైలా, లోకమంత ఎరికాయా. ఈ ఊరు కాదు వస్తా పోత నన్నే చూడు బావా, వస్తా పోత నన్నే చూడు బావా, వారగనుతో మయక్కన చూడు బావా, వస్తా పోత నన్నే చూడు బావా, వారగనుతో మయక్కన చూడు బావా, రాన పోన రాజంపేట బావా, రంగు తేలే రంగంపేట, నన్న నాని నన్న నాని నన్న నాని నాని నన్ను నువ్వు నిన్ను నేనా. గురకనాయుడి కండిదాన లైలా, గురకనాయుడి కండిదాన లైలా, గురువు దైవం లేని దానా, అర్ధ రూపాయి రేటు దానా లైలా, అన్నదమ్ముని దడివిని దానా. పాపనాడి పేట చూడు లైలా, పాపనాడి పేట చూడు లైలా, రంగు రంగుల పూసల చూడు, రంగు రంగుల పూసల చూడు లైలా, తెల్ల సంచి బడిలి చూడు. ఈ ఊరు కాదు ఆ ఊరు కాదు స్వామి, గుత్తి బల్లరే పూర్వం మాది, గుత్తి బల్లరే పూర్వం స్వామి మాది, గువ్వలమ్మే వాళ్ళబ్బే. నిద్రపోక చూడరా నీలోనే రంగయ్యరా, నిద్రపోయిన పదిలముగాను పరమ పదమును పొందురా. దేవుడెందున్నాడురా పరమాత్ముడెందున్నాడురా, ఆదిశేష నారాయణమూర్తి ఆత్మలోనున్నాడురా. పాములో పన్నెండురా పడగలెత్తి ఆడురా, పడగల కింద పాండురంగడు పవ్వలించున్నాడురా. ఎముకులే వాసాలురా నరాల కింద పెన్లురా, లోపల ఉండే రక్తమాంసం పచ్చికట్టిపై పోతరా. నిద్రపోక చూడరా నీలోనే రంగయ్యరా, నీలోనే రంగయ్యరా, నిద్రపోయిన పదిలముగాను పరమ పదమును పొందురా. పచ్చి కట్టి ఒకటిరా పంచభూతాలైదురా, పచ్చి కట్టి ఇక ప్రయాణమైతే కోటికే వెగజల్లురా, పచ్చి కట్టి ఇక ప్రయాణమైతే కోటికే వెగజల్లురా. నిద్రపోక చూడరా నీలోనే రంగయ్యరా, నిద్రపోయిన పదిలముగాను పరమ పదమును పొందురా. ఇది ఏమి పాటురా, చేగా పట్టవ నీకేమే చేటురా. వనజల మానము వనజల మానము గురవరన రాకంబో మునగకపోయినా మించి నీతో కలడరో. కొండ తతగరా పోట్లాడునా కాకి దందమొలకి అంశా ఓడునా. రారోరే నా ప్రాణ తనయలైనను కుంతి మునగకపోయినా మించి నీతో కలడరో. పాంచాలి మాయిలాడి టక్కులాడి ద్రుపదరాజపుత్రి నీలవేణి ఆజ్ఞజాని నవ్వవా ఒక నవ్వైన నవ్వు రా నా ఇరు తొడలపై కూర్చుంది రాయే మాయిలాడి. ఆడు గదావే దూసేసానుడో వచ్చినాడు గదావే వచ్చినాడు ఇటు గచ్చెల టాకుతో మచరమునక చిచు విధంబున వచ్చినాడు గదావే దూసేసానుడో వచ్చినాడు గదావే. ఆహా పరపద ఆపద్ద బాంధవ, వాడు అంబరం ఏదైనా అరుస్తూ వస్తున్నాడే, ఇంకా నాకెవరు దిక్కురు. చలమన్నల్లో మిడు గన్నల లోపల చలమన్నలో మిడు గన్నల లోపల నుప్పులు నురుగులు బెప్పులు వలే రుపుతో వచ్చినాడు గదావే దూసేసానుడో వచ్చినాడు గదావే. చలమనలో అంబరమనీయుడు బింబము బాటుచు అంబరమనీయుడు బింబము బాటుచు డమ్మును రాహో ఉగ్రము వచ్చుగతే వచ్చినాడు గదావే దూసేసానుడో వచ్చినాడు గదావే. అంబరమణియుడు బింబము బాటుచు డమ్మును రాహో ఉగ్రమ వచ్చు గతే వచ్చినాడు గదావే దూసేసానుడో వచ్చినాడు గదావే.
నూరు మెట్లల్లో గొర్రెల కాడ నేనుంటే, మా ఊరు గుట్టసాయ మల్లికైన చూసుంటే, ఏ ఊరు ఏ ఊరు అన్ననీది ఎండబడిపోతావు, కాసేపు నీడల్లో కూర్చొని పోరన్నా. ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన బందరకు తడికిరన్నా బద్దరంగ రారన్నా. పచ్చి బియ్యం వండే ఉండా, పచ్చి బియ్యం వండే ఉండా, పచ్చడమే కొట్టే ఉండా, ఇద్దరము తినేసి ఏకమైపోదామా, ఇద్దరము తినేసి ఏకమైపోదామా. ఇలకనూరు మెట్లల్లో గొర్రెల కాడ నేనుంటే, మా ఊరు గుట్టసాయ మల్లికైన చూసుంటే. ఓ పదట అడుగులున్న చిన్నవాడ, మేలు మెరుపులో నవ్వులున్న మనగాడ, రా రా రారా కౌగులు చేరా రా దొరా, నిరంగేలి బాయంబు నీదేనరా. చలిగాలి వీచేను నీ కోసము, నేను సై సైగు చేసేను నీ కోసము. మను చందికో నా మను వెందికో, మను చందికో నా మను వెందికో, ఓ మహారాయుడా నీకు బిగువెందుకో. రా రారా కౌగులు చేరా రా దొరా, నిరంగేలి పాయంబు నీదేనరా. పొదరెన్లో నిన్ను నన్నే రమ్మన్నదే, పొదరెన్లో నిన్ను నన్నే రమ్మన్నదే, నా మదిలోని రాగాల జుమ్మన్నదే. మను చందికో నా మను వెందికో, ఓ మహారాయుడా నీకు బిగువెందుకో. రా రారా కౌగులు చేరా రా దొరా, నిరంగేలి పాయంబు నీదేనరా.